ఇవి చూడండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి పీకాక్స్ అయితే వస్తాయి. పర్ల్స్ వచ్చి మోనాలిసా బీడ్స్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మనకి లైట్ నక్షి ఫినిషింగ్ లాగా తెలుస్తుంది, మల్టీ కలర్ స్టోన్స్. నేను ఇట్లా హెవీ గుట్ట పూసలు కావాలి అనుకున్న హెవీ గుట్ట పూసలు కూడా ఉంటుంది. ప్రైస్ కూడా మీకు సెవెంటీన్ ఫార్టీ త్రీ రూపీస్ పడుతుంది. డైమండ్ ఫినిషింగ్ లో ఉందండి, బాగా షైన్ అవుతుంది అనమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Two thousand four hundred and forty rupees పడుతుంది. Two thousand four hundred and forty three rupees పడుతుంది. మీకు two thousand one hundred and twenty rupees పడుతుంది. మెహందీ పాలిష్ విక్టోరియన్ కాంబినేషన్ లో వస్తుంది. కంప్లీట్ సెట్స్ ఉంటాయి. మొత్తం పీకాక్ అంకట్ స్టోన్స్ తో వస్తుంది విత్ రూబీస్ కాంబినేషన్ లో. ఇది మీకు టోటల్ కాంబో సెట్ వచ్చేసరికి five thousand nine hundred and forty rupees అండి. తీసుకున్నా కూడా కాంబో సెట్స్ అండి ఇవన్నీ కూడా మీకు. హలో అండి, సో మనకి మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది అండ్ ఫెస్టివల్స్ కూడా దగ్గరకు ఉన్నాయి కదా. అంటే మనకి క్రిస్మస్ కానీ సంక్రాంతి ఇవన్నీ దగ్గరకు ఉన్నాయి కదండి. మీ అందరికీ హోల్సేల్ ప్రైస్లోని సింగిల్ పీస్ కూడా ఇచ్చే బెస్ట్ షాప్ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. CHOPRA DESIGNERS అండి. మనకి అడ్రస్ వచ్చేసరికి ఫీల్ ఖానాలో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ చెప్పాలి అనుకుంటే ఆర్జే క్రోకరీ షాప్ ఆపోజిట్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా మీకు ల్యాండ్ మార్క్ చెప్పాలి అనుకున్నా కూడా దినేష్ టైలరింగ్స్ బిసైడ్ అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. సో విజిట్ చేసే వాళ్ళు మీరు ఇక్కడ విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ లో మీరు ఈవెన్ ఇట్లా కాంబో సెట్ తీసుకున్నా, షార్ట్ తీసుకున్నా, లాంగ్ హారం తీసుకున్నా కూడా సింగిల్ పీస్ అయినా కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది. అండ్ మీకు ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయండి. మీకు జీజే కానీ Victorian mehndi polish, G J, silver, temple jewellery and సీజెడ్స్ అన్ని రకాలు దొరికిపోతాయి. వడ్రానాలు ఇవన్నీ స్టార్టింగ్ అయితే లెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సింపుల్ నెక్ సెట్స్ అన్నమాట ఇక్కడ ఉంటాయి. సింపుల్వి ఇక్కడ చూడొచ్చు. ఇట్లా కాంబో సెట్ వస్తే మాత్రం కాంబో తీసుకోవాల్సిందే, లేదు సపరేట్ సపరేట్గా అంటే మీకు లాంగ్ సపరేట్ తీసుకుంటా అంటే అవి వేరే ఉంటాయండి. ఇవి చూడండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇయర్ రింగ్స్, టిక్కా, షార్ట్, లాంగ్ అన్నమాట. ఇంకా ఇక్కడ మీకు డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇది కూడా చూడండి, మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది. మ్యాట్ ఫినిషింగ్తో లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి పీకాక్స్ అయితే వస్తాయి. అండ్ ఇట్లా డిఫరెంట్ అండి, కొంచెం మీకు పర్ల్స్ వచ్చి మోనాలిసా బీడ్స్ కాంబినేషన్స్ కావాలి అనుకున్నా కూడా ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈ కాంబో సెట్ అయితే. డిజైన్స్ అయితే ఇంకా చాలా రకాలు ఉంటాయి, ఇక్కడ కూడా చూడొచ్చు. మనకి లైట్ నక్షి ఫినిషింగ్ లాగా తెలుస్తుంది మల్టీ కలర్ స్టోన్స్తో. మనకి two thousand eight hundred and eighty three rupees అయితే పడుతుందండి. డిఫరెంట్ అండి కలెక్షన్స్ అన్నీ. మీకు ఈవెన్ ఇట్లా హెవీ గుట్ట పూసలు కావాలి అనుకున్న హెవీ గుట్ట పూసలు కూడా ఉంటుంది. Two thousand four hundred and eighty eight rupees అండి. Short long ear rings with టిక్కాతో పాటు ఇట్లా చాలా కలెక్షన్స్ ఉంటాయి. మీకు విక్టోరియన్ కానీ మెహందీ పాలిష్ కూడా చూడొచ్చు.
అండ్ మీకు సిల్వర్లో చూసుకుంటాం అనుకుంటే సిల్వర్లో కూడా ఉంటాయండి. సిల్వర్లో కూడా మీకు three lines, four lines, five లైన్స్తో పాటు చాలా రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ కొన్ని మాత్రమే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇక్కడ డిజైన్స్ చూడొచ్చు. ఇది కూడా చూడండి, మీకు సింపుల్ నెక్ సెట్స్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా మీకు సెవెంటీన్ ఫార్టీ త్రీ రూపీస్ పడుతుంది. హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. అండ్ ఇది కూడా చూడొచ్చు, డైమండ్ ఫినిషింగ్లో ఉందండి, బాగా షైన్ అవుతుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Two thousand one hundred and ninety three rupees పడుతుందండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇది చూసుకుంటే ఫైవ్ లైన్స్ కూడా ఉంటుందని చెప్పాను కదా, ఫైవ్ లైన్స్ అండి ఇది సిల్వర్లో. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి మీకైతే అవైలబుల్గా ఉంది ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుందండి కేవలం. చాలా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి ఇది కూడా చూడొచ్చు, బ్లూ స్టోన్స్తో two thousand four hundred and forty rupees పడుతుంది. అండ్ ఇంకా కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇది కూడా మీకు వచ్చేసరికి ప్రైస్ అయితే two thousand four hundred and forty three rupees పడుతుంది. ఏదైనా కూడా మీకు షార్ట్ కావాలా, ఇదిగోండి షార్ట్ కూడా మీకు two thousand one hundred and twenty rupees పడుతుంది. మీకు షార్ట్ కానీ సింపుల్ కానీ అన్నీ కూడా చాలా గ్రాండ్ ఉంటాయి మీకు ఇది సిల్వర్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మొత్తం కూడా మీకు మెహందీ పాలిష్ విక్టోరియన్ కాంబినేషన్లో వస్తుంది. కంప్లీట్ సెట్స్ ఉంటాయి మీకు షార్ట్ లాంగ్. మీకు వడ్రానం వద్దు అనుకుంటే ఒక ప్రైస్, లేదు హిప్ బెల్ట్తో కావాలి అనుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. ఇందులో మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి మీకు five thousand, six thousand, seven thousand up to ten thousand వరకు అయితే అవైలబుల్ ఉంటాయండి. నేను జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను మీకు. Almost elephant designs, peacock designs అన్నీ ట్రెండీ కలెక్షన్స్ అండి. ఇది ఒక్క నెక్ సెట్ అయితే చూపిస్తాను ఒక్కసారి దగ్గర నుంచి చూడొచ్చు. ఇది మొత్తం పీకాక్ అంకట్ స్టోన్స్తో వస్తుంది విత్ రూబీస్ కాంబినేషన్లో, with tikka, long ear rings and with hip బెల్ట్తో పాటు కలిపి seven thousand one hundred and seventy five rupees అండి టోటల్ ఈ సెట్ మొత్తం కాస్ట్ వచ్చేసరికి. ఇట్లా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇందులోనే కాంబినేషన్గానే మీకు బీడ్స్లో కావాలి అనుకున్న బీడ్స్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు, పర్పుల్ అని, రెడ్ అని, గ్రీన్ అని చెప్పేసి. ఇక్కడ కూడా చూడొచ్చు. ఈ మొత్తం మాకు అసలు ఏ స్టోన్ వద్దండి, కంప్లీట్గా అంకట్ విత్ వైట్ స్టోన్స్లో కావాలి అనుకుంటే అలా ఉంటాయి. అండ్ ఇది ఒక డిఫరెంట్, మాకు చౌకట్ టైప్ వద్దు అనుకుంటే ఇట్లా చాంద్బాలి డిజైన్స్ కాంబినేషన్స్లో ఇది మీకు టోటల్ కాంబో సెట్ వచ్చేసరికి five thousand nine hundred and forty rupees అండి. టోటల్ కాంబో సెట్ అండి నేను ప్రైస్ చెప్పింది చూడండి. Short, long, tikka with ear rings, వడ్రానం రాలేదంతే. అసలు ఇంత బెస్ట్ ప్రైస్కి అయితే ఎక్కడా దొరకదు. ఇందులోనే ఇది చాంద్బాలి డిజైన్ లాగా వచ్చింది కదా, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి. ఒక్కసారి ప్రైజెస్ కూడా మీరైతే టాలీ చేసుకోవచ్చు. చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ అయితే దొరికిపోతాయి. అండ్ నెక్స్ట్ చూసుకున్న సిల్వర్లో అక్కడ మీకు కొన్ని చూపించాం కదా, షార్ట్ ఇట్లా త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అని.
ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా కాంబో సెట్స్ అండి. కాంబో సెట్స్లో కూడా ప్రైసింగ్ అయితే మీకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి up to six seven thousand వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. విత్ హిప్ బెల్ట్తో పాటు కావాలి అనుకున్నా, వితౌట్ హిప్ బెల్ట్ కావాలి అనుకున్నా, ఈ గ్రాండ్ లుక్ ఫైవ్ హారం కూడా చూడొచ్చు. త్రీ డీ స్టైల్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇందులోనే మీకు చౌకర్ కావాలి, షార్ట్ ఇది కావాలి అనుకున్న ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మీకు రెడీగా ఉంటాయి. జస్ట్ కొన్ని మాత్రం శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇంకా మీకు ఇక్కడ చూడొచ్చండి, విక్టోరియన్ మెహందీ పాలిష్లోనే ఇది సింపుల్ ఉంది కదా ఈ నెక్ సెట్. ఒక్కసారి సింపుల్ది కూడా చూడొచ్చు, షార్ట్ లాంగ్ మీకు మోనాలిసా బీడ్స్ కాంబినేషన్ తోటి వచ్చేసింది అనమాట. వితౌట్ హిప్ బెల్ట్ కాంబినేషన్లో చాలా ఉన్నాయండి డిజైన్స్. ఇది కూడా చూడండి మీకు ఎంత డిఫరెంట్ ఉందో. మీకు four thousand four hundred and twenty two rupees పడుతుంది. చాలామంది అడుగుతుంటారు కదా ప్రైజెస్, అక్కడికి వెళ్ళాక ఒక ప్రైజెస్, ఇక్కడికి వెళ్ళాక ఒక ప్రైజెస్, అట్లా అసలు ఉండవండి. ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా ప్రైజెస్, నేను కూడా ఇక్కడ చూసే చెప్తున్నాను. ఇంకా మీకు ఇవన్నీ చూసుకుంటే హైలైట్ చెప్పాలనుకుంటే బ్రైడల్ కలెక్షన్ అండి, నక్షివి. మీకు ఇది ప్రైస్ వచ్చేసరికి just four thousand six hundred and ninety rupees మాత్రమే పడుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బాగుంది. మీకు సేమ్ గోల్డ్ ఫినిషింగ్ లాగే చౌకర్ హారం లాగా ఉంది. లాంగ్ హారము విత్ హెవీ జుంకాస్, బ్యాక్ సైడ్ కూడా డిజైన్ వచ్చింది, టిక్కా. ఎంత బెస్ట్ ప్రైస్కి ఉందో చూసారా. ఇంకా అదే కాదు, ఇందులోనే మీకు కుందన్ టైప్ కావాలి అనుకున్న కుందన్ టైప్ స్టోన్స్లో వచ్చి త్రీ డీ యాంటిక్ ఫినిషింగ్లో ఇవన్నీ కూడా అవేనండి. మీకు బిలో ఫైవ్ థౌజండ్ రూపీస్లో కాంబో సెట్స్ అయితే వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి just four thousand two hundred and twenty four rupees total combo set నక్షిది. And ఇది కూడా చూడండి four thousand one hundred and seventy. ఇంత హెవీగా ఉంది కదా, four thousand seven hundred and twenty five rupees మాత్రమేనండి ఇట్లాంటి హెవీ కాంబో సెట్స్. ఇంకా దీనికి సంబంధించిన వడ్రానాలు ఇవన్నీ ఇక్కడ మీకు చాలా బల్క్ స్టాక్లో ఉన్నాయి. ఇంక ఇవే కాకుండా మీకు కంప్లీట్గా అంటే బీడ్స్ కలెక్షన్ కావాలి, సింపుల్ నెక్ సెట్స్, ఇవన్నీ మ్యాంగో హారము, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇది చూడండి ఎంత డిఫరెంట్ ఉందో కదా, ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు. యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. Two thousand two hundred and thirty seven rupees అయితే పడుతుంది. అండ్ సింపుల్గా మీకు మ్యాంగో హారం కావాలి, ఇది కూడా సింపుల్ నెక్ సెట్ అండి. బొట్టుమాల డిజైన్ ఎంత బాగుందో చూడండి, లెవెన్ హండ్రెడ్ రూపీస్. ప్రీమియం మనకి యాంటిక్లో వస్తుంది విత్ కెంపుస్లో, two thousand nine hundred and forty seven rupees. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఈ సెక్షన్లో చూసుకున్నా కూడా కాంబో సెట్స్ అండి. ఇవన్నీ కూడా మీకు బిలో టూ థౌజండ్ లోపల వచ్చేస్తాయి అన్నమాట. అంటే Two thousand two thousand five hundred. మళ్ళీ మీరు అది స్క్రీన్ షాట్ తీసి అడుగుతారు, ఇంత హెవీది ఉంది కదా. ఇదైతే four thousand six hundred and thirty rupees. ఏదైనా మీకు జెన్యూన్ ప్రైజెస్లో అయితే దొరికిపోతాయి. సో ఎవరైతే ఈ మ్యారేజ్ సీజన్లో ఫెస్టివల్స్ మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా బెస్ట్ జ్యువెలరీ కలెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి chopra designers దగ్గర. అడ్రస్ కూడా గుర్తుంది కదండి, మనకి ఫీల్ కానాల్ అయితే లొకేట్ అయి ఉంటుంది, బిసైడ్ దినేష్ టైలరింగ్స్ మెటీరియల్స్ దగ్గర. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డ్రాప్ చేస్తున్నాను. విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో మీరు సింగిల్ పీస్ కూడా మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జీ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. సో వీడియో నచ్చితే అందరు లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. Thank you for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.